Inti Bhojanam ఛానల్కి స్వాగతం అండి. నేను మీ ఆశాజ్యోతి. అమోఘమైన రుచితోటి అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి చేమదుంపల కూరని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపిస్తున్నానండి. దీనికోసం నేను అరకిలో వరకు చేమదుంపలను తీసుకొని నీళ్లు పోసుకొని కుక్కర్లో పెట్టుకొని 3 విజిల్స్ రానిచ్చుకుంటున్నాను. ఆ తర్వాత ఈ మాత్రం చింతపండుని తీసుకుని నీళ్ళలో నానపెట్టుకుంటున్నాను. ఈ చేమదుంపలు ఉడికే లోపల మనకి చింతపండు అనేది నానిపోతుంది. ఇప్పుడైతే చేమదుంపలు అనేవి ఉడికిపోయాయి. ఈ నీళ్ళని చక్కగా వంపేసుకొని వీటన్నిటిని కూడా చల్లార్చుకుంటున్నాను. ఇలా అన్నిటినీ కూడా పొట్టు వలిచేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మరి వీటిని వండుకోవటం కోసం స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టేసేసుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేడి చేసుకుంటున్నాను. దాంట్లోకి ఆవాలు జీలకర్రని వేసేసుకొని చిటపట్లాడించుకుంటున్నాను. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు కూడా పచ్చిశనగపప్పును వేసుకుంటున్నాను. ఆవాలు జీలకర్ర అనేవి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నా సరిపోతుందండి. చివరిగా ఒక ఎండుమిర్చిని విరిచి వేసుకొని ఇంగువని వేసుకుంటున్నాను. ఇవన్నీ దోరగా వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. ఇలాంటి పులుసుల్లోకి ఇంగువ అనేది చాలా రుచిగా ఉంటుందండి, కాబట్టి తప్పకుండా వాటానికి ట్రై చేయండి. ఇప్పుడైతే ఈ ఉల్లిపాయలు బాగా డీప్ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కేవలం మగ్గిపోతే సరిపోతుంది. ఇలా ఇవి వేగుతున్నప్పుడు దీంట్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు కూడా పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయలు అనేవి మంచి రంగులోకి వేగిపోయిన తర్వాత దీంట్లోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఆ తర్వాత మనం ఉడికించి పెట్టుకున్నటువంటి చేమదుంపలను వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఈ చేమదుంపలను పోపుతో సహా కలుపుకోవాలి. ఇలా 2 నిమిషాల పాటు వీటిని వేయించుకోవటం వల్ల వీటిపై ఉన్న లేయర్ అంతా కూడా వేగిపోయి ఎక్కువ జిగురు లేకుండా చాలా బాగా వస్తాయండి. ఈ విధంగా 2 నిమిషాల పాటు చక్కగా వేయించుకున్నట్లయితే మీకు దుంపలు కూడా రౌండ్గా తయారవుతాయి. ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లోకి రుచికి తగినంతగా ఉప్పు, ప్లెయిన్ ఎండుకారం 1 టేబుల్ స్పూను, అలాగే దీంట్లోకి సాంబార్ కారాన్ని మీ దగ్గర ఉన్నట్లయితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా వీటన్నిటిని వేసుకొని ఒకసారి కలియబెట్టేసుకోవాలి. ఈ ఉప్పు కారం అంతా కూడా దుంపలకి పట్టే విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒక సగం టీ గ్లాసులు నీళ్ళని పోసుకున్నట్లయితే అవి మాడిపోకుండా వస్తుంది. గ్లాస్ వరకు అంటే 200 ml వరకు నీళ్లు పోసుకొని చిక్కని పులుసుని తీసుకోవాలి. ఇప్పుడు ఈ పులుసు మొత్తాన్ని కూడా వడకట్టుకొని దీంట్లోకి పోసుకోవాలి. మీకు కావాల్సి వస్తే మరికొన్ని నీళ్ళను కూడా కలుపుకొని వీటన్నిటిని ఒకసారి కలియబెట్టేసేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఉడుకు పట్టిన తర్వాత 2-3 టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి.
పులుసు ఉడకబెట్టిన తర్వాత టమాటాలను వేసుకోవటం వల్ల అవి మగ్గిపోయి చాలా రుచిగా తయారవుతుందండి. అలాగే చేమదుంపల్లోని జిగురుతోటి పులుసు అనేది చిక్కబడుతుంది. దీనికోసం కనీసము 5-6 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పులుసును ఉడికించుకోవాలి. ఇలా పులుసు అనేది చిక్కబడుతున్నప్పుడు మనం రుచిని ఒకసారి చెక్ చేసేసుకొని ఏమైనా తగ్గితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా తరిగినటువంటి కొత్తిమీరని కూడా కలిపేసుకున్నట్లయితే చాలా రుచిగా ఉండేటటువంటి చేమదుంపల పులుసు తయారైపోతుంది. ఈ చేమదుంపల పులుసు మామూలు అన్నంతోనే కాదండి, కట్టె పొంగల్తోటి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మరి దీన్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Inti Bhojanam ఛానల్ని సబ్స్క్రైబ్.